హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి విశాఖపట్నం రైల్వే స్టేషన్ చూపిస్తుంది, ఎక్కడికైనా వెళ్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మీరు గెస్ చేసింది రైటే. ఈరోజు సారీ సారీ నిన్న మా ఆయన పుట్టినరోజు. సో మా ఈషా పుట్టిన నుంచి కూడా ఆయన బర్త్డేకి ఎక్కడికైనా వెళ్ళడం అలవాటు చేసుకున్నాము. మొత్తానికైతే మేము Annavaram వచ్చాము శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనానికి. ట్రైన్ దిగేసరికి తొమ్మిది అలా అయింది. కొండ మీదకి వచ్చేసరికి టెన్ అయింది. ఆకలేస్తుంది కదా అని టిఫిన్ చేద్దామని చూస్తే ఇక్కడ ఏ టిఫిన్ సెంటర్స్ లేవు. కొండ మీద ఉన్న ఒకే ఒక్క tiffin centre Satyadeva tiffin centre ఏదో. కానీ ఇక్కడ రేట్లు చూస్తే గూబలు పగిలిపోయేలా ఉన్నాయి. రెండు ఇడ్లీ నలభై రూపాయలు, అదే మా ఆర్లోలో అయితే పది రూపాయలు లేదా పదిహేను రూపాయలు. టేస్ట్ కూడా పెద్ద సూపర్గా ఏం లేదు. అండ్ వ్రతంకి వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా పంచ కండువా తీసుకొని వెళ్ళాలి అని చెప్పి రూల్ పెట్టారు. అందుకని చెప్పి బయట కొందామంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మొత్తానికి తీసుకోవాలి కదా, తప్పదు. మేము వ్రతం ticket three hundred rupees ticket తీసుకున్నాము. త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఒక పెద్ద స్కామ్ అనే చెప్పాలండి, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుంది ఏంటి ఆ స్కామ్ అని. కొబ్బరికాయల సెట్ ఒక త్రీ హండ్రెడ్, వ్రతం టికెట్ ఒక త్రీ హండ్రెడ్, పంచ సెట్ ఒక ఫోర్ హండ్రెడ్. మొత్తానికి అక్కడికే థౌజండ్ రూపీస్ అయిపోయినాయి. అంటే దేవుడికి పెట్టేదానికి కూడా చూస్తారా డబ్బులు అంటే చెప్పాను కదా స్కామ్ జరుగుతుందని. మొత్తానికి గుడి లోపలికి వచ్చాము. వ్రతం చేయించుకున్న వరకు కూడా మొబైల్ అలౌ చేస్తారు. వరుసగా వ్రతం చేయించుకోవడానికి పెద్ద హాల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఖాళీగా ఉంది కానీ అంటే అన్ సీజన్ కదా, కార్తీక మాసం ఆ టైంలో అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. సో మనకైతే నెంబర్ టూ హాల్ అనేది ఇచ్చారు, అలాట్ చేశారు. మనం కొబ్బరికాయలు, అరటిపళ్ళు అలాగే పువ్వులు పట్టుకొని వెళ్తే సరిపోతుంది. మిగతావన్నీ దేవస్థానం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మిగతావంటే ఎల్లో కలర్ క్లాత్, అలాగే జాకెట్ ముక్క, తమలపాకులు, బియ్యము, తామ్ అక్షింతలు, ఇలా కొన్ని ప్రతి ఒక్క దంపతుల దగ్గర కూడా పంతులు వచ్చి పూజ చేస్తారు. నేను ఇందాక ఒక స్కామ్ అండి చెప్ప చెప్తాను అని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి చాలామంది ఇక్కడ ప్యాంట్లు వేసుకొని వ్రతం చేస్తున్నారు. వాళ్ళని ఎలో చేస్తున్నారు, అస్సలు ఏమీ అడగటం లేదు ఇక్కడ. కానీ మనం ఎక్కడైతే వ్రతం టికెట్లు తీసుకుంటామో అక్కడ మాత్రం ఖచ్చితంగా కండువా అలాగే పంచ ఉంటేనే వ్రతంలోకి ఎలో చేస్తారు. అలా అయితేనే వ్రతం చేయనిస్తారు. ఆ ఎదురుగా షాప్ ఉంది, వెళ్ళి కొనండి అని చెప్పి పర్టికులర్గా మనల్ని కొనిపించేదాకా చెప్తున్నారు. కానీ లోపల అలాంటిది ఏం జరగటం లేదు. సో దయచేసి దీనికి సంబంధించిన అధికారులు ఈ పర్టికులర్ విషయం మీద కాస్త దృష్టి పెడితే వచ్చే భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకోగలుగుతారు. అందరూ డబ్బులు ఉన్నోళ్ళే రారు కదా. కాబట్టి ఒకవేళ లేదు పంచ కండువా కంపల్సరీ ఇది రూల్ అంటే అందరికీ ఆ రూల్ వర్తించేలాగా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
వ్రతం అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ తర్వాత బయటకు వచ్చి మన మొబైల్స్ కలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రసాదం ఇటువైపు మనకి ప్రసాదం కౌంటరు, అలాగే కొంచెం ముందుకెళ్తే నిత్యాన్నదాన హాల్ ఉంటుంది. ప్రసాదం యాజ్ యూజువల్ తెలిసిందే కదా, Annavaram స్వామి ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అన్నదానం విషయంలోకి వెళ్ళిపోతే మనకి ట్వెల్వ్ నుంచి టూ థర్టీ వరకు అన్నదానం అనేది ఉంటుంది. కానీ నిజం చెప్పాలంటే ఫుడ్ అన్నం ఉడికినట్టే కనిపిస్తుంది కానీ ఉడకలేదు. కూరలో సా పచ్చడిలో కారం ఎక్కువైపోయింది. కొంచెం చూసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు జనాలందరికీ బీపీలు షుగర్లు ఉన్నాయి కదా. కాబట్టి భోజనం దేవుడి భోజనం తిన్నాము అంటే వంకలు ఎతకూడదేమో, నేను ఉన్నమాట చెప్పాను అంతే. సో మొత్తానికి బాగానే కొంత సాటిస్ఫైడ్గాను కొంత అన్సాటిస్ఫైడ్గాను మొత్తానికైతే దర్శనం వ్రతం అన్నీ బాగా జరిగిపోయినాయి. మీకు కూడా స్వామివారి దర్శన భాగ్యం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను.